ముఖ్య అతిథిగా చేసినటువంటి ప్రజలు శ్రీమతి దగ్గరు అదేవిధంగా భాజపా నాయకులు అదేవిధంగా ముంటూరు జిల్లా సభ్యులు చిరకాల మిత్రులు గుమార రామారావు గారు చెందినటువంటి పట్టణ రాజకీయ అధ్యక్ష ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గారికి

ఇటువంటి అనేకమైనటువంటి పథకాలు కేంద్ర ప్రభుత్వం మనకిస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం ఉంది కింద రజకులకు కూడా ఇవాళ నైపుణ్యాల వ్యవస్థలు వస్తున్నటువంటి సందర్భంలో ఈ లాండ్రీస్ కి సంబంధించి చదివినోడి కన్నా మడేలన్న మెన్న అనేటువంటి ఒక పాట నాకు గుర్తుకు వచ్చింది కనుక వారి ఆలోచనలో ఏ విధంగా రజకులకి ఒక అగ్రస్థానం ఉండేదో మేమందరం కూడా అదే విధంగా రజకుల్ని సోదర భావంతో వారిని గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం ఈరోజు ఆ వీరభద్రుడి యొక్క అనుగ్రహంతో గాడ్గే బాబా యొక్క ఆశీర్వాదంతో మీరందరూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని ఒక సంస్కృతిని అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం ఇవాళ నేను సోదరిమణి సావిత్రి గారిని ప్రత్యేకించి సభాముఖంగా నేను అభినందిస్తున్నాను ఎందుకంటే మాకు కొన్ని కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్లుగా పేర్లు ఇవ్వండి అని చెప్పి చెప్పినప్పుడు సావిత్రమ్మ గారు నిజంగా న్యాయం చేయగలదు అనేటువంటి నమ్మకంతో భారతీయ జనతా పార్టీ వారిని రజక కార్పొరేషన్కి చైర్మన్గా పేరు ఇవ్వడం జరిగింది చాలా మందికి అనుమానం ఉండేది నిజంగా వారు ఈ పదవికి న్యాయం చేయగలరా అనేటువంటి భావన మందికి ఉండేది అయితే వారు ఎప్పుడైతే కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు నాటి నుండి నేటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటన చేస్తూ రజకుల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వారికి తెలియదని కాదు ఇందాక వారు అనేక జీవోల వారు ప్రస్తావన చేయడం జరిగింది మన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనకి సభాముఖంగా తెలియజేయటం జరిగింది అయితే ఈ బాధ్యత స్వీకరించిన నాటి నుండి కూడా ఎక్కడా కూడా విశ్రాంతి అనేటువంటి పదానికి అర్థం లేకుండా వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఎప్పటికప్పుడు ఏ జిల్లాకి వెళ్ళాను ఏ రజకులతోటి మాట్లాడాను అనేటువంటి విషయాన్ని మాకు తెలియజేస్తూ వారి బాధ్యతలకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేస్తున్నటువంటి సందర్భంలో సభాముఖంగా నేను వారిని ప్రత్యేకించి అభినందిస్తున్నాను ఈ సందర్భంలోనే ఖచ్చితంగా వంచబడినటువంటి వారు అంటే వెనుకబాటుతనంలో మేము మగ్గిపోతున్నాం అనేటువంటి ఒక ఆందోళన మీ అందరిలో ఉన్నటువంటి సందర్భంలో ఏదైతే ఇప్పుడు ఎస్సీ కులాల్లో మమ్మల్ని చేర్చాలి అని చెప్పి మీరు భావిస్తున్నారు అనేక డిమాండ్స్ మీరు పెట్టారు దగ్గర దగ్గర పన్నెండు పదమూడు డిమాండ్స్ ఉన్నాయి నూట యాభై యూనిట్లు కాదు మాకు రెండు వందల యాభై యూనిట్లు ఉచితంగానే ఇవ్వాలని కావచ్చు లేకపోతే మా దోవి ఘాట్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఆధునీకరణ చెయ్యాలి అనేటువంటి విషయం కావచ్చు గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్ని శుభ్రపరుస్తూ అక్కడ కూడా మీకు కావాల్సినటువంటి సౌకర్యం కల్పించాలని కావచ్చు ఈ రకంగా అనేక అంశాలు మీరు డిమాండ్లుగా పెట్టినటువంటి సందర్భంలో వాటి యొక్క వాటిని సాధించడానికి మీతో పాటుగా అడుగు ముందుకు వేయడానికి వేదిక మీద ఉన్నటువంటి వారం అందరూ కూడా ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాము అని చెప్పి మీకు తెలియజేస్తున్నాము అయితే కేవలం వాటి వైపు చూస్తూ కూర్చుంటాం మాత్రమే కాకుండా ప్రభుత్వాలు మనకిచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని సైతం అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను ఏదైతే ఇప్పుడు చెప్పారు హాస్పిటల్స్లో ఖచ్చితంగా అక్కడ ఉతికే బెడ్షీట్లు కావచ్చు అవన్నీ కూడా ఉతికేటువంటి అవకాశం రజకులకి ఇవ్వాలి అని ఇందాక సావిత్రమ్మ గారు మరి దుర్గేష్ గారితో చెప్పారు అదేవిధంగా జియో థర్టీ ఎయిట్ గురించి ఎవరూ కూడా రజకుల్ని తక్కువ చేసి వారిని అగౌరవపరిచే విధంగా మాట్లాడినట్లయితే తగు చర్యలు ఉంటాయి అనేటువంటి విషయం మీ హక్కు అది అనేటువంటి విషయం ఏదైతే ఇందాక గారు చెప్పారు అదేవిధంగా జియో నంబర్ ఎయిటీన్ నైన్టీన్ గురించి కూడా వారు ఇందాక ప్రస్తావన చేశారు ఇవన్నీ కూడా మన హక్కులు వాటి కోసం ఖచ్చితంగా మనం పోరాటం చేస్తూ ముందుకు వెళ్దాం అయితే మన జీవన ప్రమాణాలని పెంచుకోవటానికి కూడా ఇవాళ ప్రభుత్వం అనేక పథకాలని ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భంలో వాటిని సైతం అందిపుచ్చుకునేటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి మనం గమనించాలి ఉదాహరణకి ఇళ్ల నిర్మాణం ఎవరైతే మన కులంలో ఉన్నటువంటి వారికి ఇళ్ళు ఉండవో చాలా రజకల్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి మనం ఆ బాధ్యత తీసుకోగలమా మన కులాల్లో ఉన్నటువంటి వారికి ఎవరికైతే ఇళ్ళు లేవో వారిని నమోదు చేసుకుంటూ మనం అధికారుల దగ్గరికి వెళ్ళి లేదా ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మా కులంలో వీళ్ళకి ఇళ్ళు లేవు ఇళ్ళు ఇప్పించండి అని చెప్పి వారి మీద ఒత్తిడి తెచ్చేటువంటి బాధ్యత ఎవరు తీసుకుంటారు ఖచ్చితంగా మన కులాల్లో ఉన్నటువంటి వారు వాళ్ళ ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది అదేవిధంగా ఇందాక మాట్లాడుతూ సావిత్రంగా చెప్పారు నిరంతరం నీళ్ళల్లో నిలబడి ఉన్నటువంటి సందర్భంలో నీళ్లలో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో మా ఆరోగ్యాలు సైతం దెబ్బతింటున్నాయని అని చెప్పి ఇందాక వారు తెలియజేయడం జరిగింది ఇవాళ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం అయితే ఆయుష్మాన్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు ఎవరైనా సరే ఐదు లక్షల రూపాయల వరకు మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యయం ఏదైతే ఉందో దాన్ని భర్తీ చేసేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది దాని కింద ఎంతమంది మన సోదర సోదరి మనం నమోదు చేసుకున్నాం ఈ విషయం మీద మనం దృష్టి పెడుతున్నామా అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మనం దృష్టి కేంద్రీకరించాలి అదేవిధంగా జబ్బులు వచ్చేటువంటి ఒక మాధ్యమం ఏదైతే ఉందో అది శుభ్రమైనటువంటి నీరు జల్ జీవన్ మిషన్ ఉంది ఎవరైతే మన సోదర సోదరి ఇళ్ళల్లో ఇళ్లలో కనుక సరి అయినటువంటి కుళాయి వసతి లేదో ఇవాళ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పథకం కింద మన సోదరి సోదరి మనకి మనం లబ్ధి చేకూర్చగలమా అనేటువంటి విషయం మీద మనం దృష్టి కేంద్రీకరించామా కరమైనటువంటి మనం లాండ్రీలు మనం పెట్టుకోగలమా దానికి కావలసిన కనుక మన ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం మనం పోరాటిస్తూ ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తుంటూ మన జీవన్ మన జీవన ప్రమాణాలని మెరుగుపరుచుకుంటూ మన జీవన శైలిలో మెరుగైనటువంటి మార్పులు తీసుకురావడానికి మనం అందరం కూడా కృషి చేయాలి అని చెప్పి తెలియజేస్తూ మరి ఒక్కసారి సోదరిమణి సావిత్రమ్మ గారిని నేను హృదయపూర్వక మనం నిజం చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటూ మన ఇంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎదురొడ్డి పోరాడి మనం ఖచ్చితంగా ముందుకు వెళదామని చెప్పి తెలియజేస్తూ మరి ఒక్కసారి నాకు అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పెద్దలందరికిమ్మా రాజమండ్రిలో రాజమండ్రి పార్లమెంటు దాదాపుగా నిన్న ఇరవై నుండి ముప్పై దోబీఘాట్ల సంఘ నాయకులతో బాడుగకు ఇల్లు ఇవ్వడానికి రజకులకు ఇవ్వడానికి ఎవరు ముందుకు రావడం లేదు పొరపాటున ఎవరికైనా ఏదైనా డిసీజ్ రోగం వస్తే ఆ ఇల్లు ఇమీడియట్ గా ఖాళీ చేయాలి లేదా ఆ డిసీజ్ వచ్చిన పర్సన్ ను దోబీ ఘాట్లో పెట్టాలి చాలా దారుణమైన పరిస్థితి ఉందమ్మా దీనికి కారణం మనకు గత ఇరవై సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల కిందటే జీవన్ నంబర్ ట్వంటీ సెవెన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉందన్న అది గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఉండే బట్టలు ఉతికే కాంటాక్ట్స్ కానీ బట్టలు ఉతికే దోపి పోస్టులు పోస్ట్లు కానీ అలాగే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండే దోపి పోస్టులు కేవలం రజకులకే కేటాయించాలని మన పెద్దలు జీవన్ నంబర్ ట్వంటీ సెవెన్ ఇచ్చారన్నా కానీ బైఫర్కేషన్ అయిన తర్వాత తెలంగాణ విడిపోయిన తర్వాత జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ను అక్కడ ప్రభుత్వము వన్ నాట్ టూ జీవోను ఇచ్చి వాళ్ళు ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చారన్న గవర్నమెంట్లో ఉండేవి మొత్తము రజకులకు మాత్రమే కేటాయించాలి కానీ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ సెవెన్ జీవోని రీమోడల్ చేయలేదన్న కొత్త జీవో రాలేదన్న దానిపైన పెద్దలు మీకు మాకు ట్వంటీ సెవెన్ జీవో ఇంప్లిమెంట్ అయితే సగం మంది రజకులకు ఉపాధి అవకాశాలు వస్తాయని మనం సవినయంగా విన్నవించుకుంటున్నామన్న ఈ ఒక్క విషయం ఆశిస్తున్నామమ్ లో ప్రజకులు వృద్ధి చెందాలి అని అంటే ఈ రోజు అమ్మ చెప్పిన ప్రతి మాట ఎంత విలువైన శాసన మండలి సభ్యులు వేదికపై ఉన్నటువంటి వివిధ విషయాలు అనేక విషయాలు ప్రస్తావించారు ఆ హయాంలో దీన్ని మరింత బలహీనపరుస్తూ దీన్ని పక్కకి తీసుకెళ్ళు వచ్చిన తర్వాత భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల నివేదిక ఆధారంగా ఏడీసీడీ వర్గీకరణ జరిగితే అందులో ఏ శాతం ఇచ్చి దాదాపు నలభై ఆరు శాతానికి మన రిజర్వేషన్ బసవ పురాణం ఆధారంగా కానీ మడేలు పురాణం ఆధారంగా కానీ పురాణం ఆధారంగా కానీ పురాణ ఆధారంగా ఉన్నటువంటి కులాల్లో అత్యంత వీర శైవాన్ని ఆచరించినటువంటి కులం రజక కులమై ఉన్నది ఇట్టి కులం యొక్క ప్రాముఖ్యత గురించి సంతరించుకునేటువంటి సందర్భంలో మనందరికీ కూడా తెలిసింది శివుని యొక్క యాగం ఆ యాగం సందర్భంగా దక్షుడు నీశ్వర యాగం చేసేటటువంటి తలంతో ఉద్దంగా ఆయన భార్య అక్కడికి పుట్టింటి మీద మామకారితోటి ఆవిడ అక్కడికి వెళ్ళటం ఆ వెళ్ళిన సందర్భంలో ఆవిడ అవమానాల పాలవటం ఆ అవమానాన్ని భరించలేక ఆవిడ ఆత్మహత్య చేసుకోవటం ఆత్మహత్య చేసుకోవడానికి పరమశివుడు కోపద్రిక్ని దక్షిణ మీదకి తన యొక్క అయినటువంటి వేరుపద్రిని పంపించి సంహరిస్తూ దక్షిణిని కూడా సంహరించినటువంటి పరిస్థితుల్లో దేవతలు ఇచ్చినటువంటి శాపం ఆధారంగా ఇట్టి పురాణ పురుషులు గొప్పలు అయినటువంటి వ్యక్తిని మీరు అందరూ కూడా సహరించారు కాబట్టి ఈ పాప పరిహారార్థం భూలోకంలో మాలిన్యంతో కూడినటువంటి వస్త్రాలను శుద్ధి చేయటం ద్వారా మీ పాప పెంకలను తుణుకుంటాం అనేటటువంటి విషయాన్ని శివపురాణం ఆధారంగా అటువంటి శాపగ్రస్తమై శివపురాణ ఆధారంగా పుట్టినటువంటి కులమే రజక కులం కాబట్టి కులం యొక్క మూలం పురాణంలో స్పష్టంగా కనపడుతూ కేవలం రజకుడు అంటే ఏదో స్థితిగతిని బట్టి వచ్చి అక్కడ కూడుకుంటాం కాదు శివపురాణంలో జరిగినటువంటి ఒక సన్నివేశం ఆధారంగా వచ్చినటువంటి కులం రేచకు కులమై ఉన్నది అయితే ఇట్టి కులం ఇంత గొప్ప చారిత్రాత్మకమైనటువంటి కులానికి ఉన్నటువంటి విశిష్టత పురుట్లో మనం పురుడులో మనం పుల్లల దగ్గర మనం పూజ దగ్గర మనం ఎక్కడ లేవు అన్ని శుభకార్యాల్లోనూ అశుభ కార్యాల్లోనూ ఈ యొక్క కులం అన్ని చోట్ల ఉన్నది ఎంత ప్రాముఖ్యత కలిగినటువంటి కులం దాదాపుగా పదమూడు పద్నాలుగు శతాబ్దం వరకు కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి కులం వీరశైవం వీరవైష్ణవం మధ్యన తగువులు ప్రారంభించిన తర్వాత వీర వైష్ణవుల యొక్క వారు ఆనాడు చేసినటువంటి కొన్ని కుటిలమైనటువంటి యత్నాల్లో వీరశైవానికి అగ్రభాగంగా ఉన్నటువంటి రజకుల్ని తొక్కేసేటటువంటి ప్రక్రియ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది కేవలం రజకుడు అంటే సాత్వికుడు కాదు రజకుడు యోధుడు రజకుడు దేనికైనా తెగించగలిగేటటువంటి వాడు సాక్షాత్తు బసవేశ్వరుడు యొక్క సంతతికి చెందేటటువంటి పోరాటంలో రాజు యుద్ధమే ప్రకటిస్తాడు రాజు యుద్ధం చేయడు యుద్ధం చేసేటటువంటి గణాల్లో మొట్టమొదటి వర్షంలో కట్టి పెట్టుకుని నిలబడి దేశం కోసం సంరక్షించేటటువంటి జాతుల్లో రజక పొలం మొట్టమూట పొలం యూనైట విషయం కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం